mesha rashi ఈ నెల గ్రహస్థితి మిశ్రమంగా ఉంటుంది. దైవభక్తితో కార్యాలు సాధించుట ముఖ్యము. అంతర్గత కుమ్ములాటలు ప్రారంభమగును. ఆకస్మిక ధన ప్రాప్తి యోగములు కలుగును. ప్రముఖుల పరిచయాలు అధికంగా ఉంటాయి. మానసిక స్థితిలో కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదురైనా ఆదాయము అనేటువంటిది మాత్రము చాలా అధికంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మానసిక స్థితిలో కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఆదాయమునకు లోటు అనేది ఉండదు. ఆదివారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజలు అనేది చేసి పూజానంతరము ప్రసాద వితరణ చేయటము అనేటువంటిది చాలా ముఖ్యము. అలాగే వీడి శత్రుదోషము అనేటువంటిది కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారు దానిమ్మ పండుని నైవేద్యం పెట్టడం వలన కూడా శుభ ఫలితాలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము. శుభవార్తలు కూడా చాలా చక్కగా వినగలుగుతారు. ఈ నెల వృషభ రాశి వారికి యథార్థంగా బాగుంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ నెలలో తీవ్ర ఆలోచనలు, ధన రాబడి, సంచార ప్రయాసలు, భార్య బంధు సమస్యలు, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగములందు రాణింపు, ధన ఆదాయములు, ధార్మిక చింతన, ఆదాయ పెంపు, నూతన గృహ వాహనాది యోగాది శుభములు ఇవన్నీ కూడా చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది వృషభ రాశి వారికి. శుభవార్తల మీద శుభవార్తలు కూడా వినగలుగుతారు. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తూ ఉన్నటువంటివి కొన్ని ముఖ్యమైన విషయాల గురించి శుభవార్తలు వినే అవకాశం ఎక్కువ ఉంటుంది. యథార్థంగా వృషభ రాశి వారు ఈ మాసంలో శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు చేయవలసినటువంటి పరిహారము అనంటే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతము అనేది ఆచరించటము, దర్శనము వలన లేదా కనీసం అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకున్నా కానీ అన్ని సమస్యలు తీరిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. కుటుంబ వృద్ధి, ధన ప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది. అలాగే వీలైనంత వరకు కూడా ప్రతిరోజు విష్ణు సహస్ర నామావళిని చదవడము చాలా చాలా చక్కని పరిహారము. మిథున రాశి వారికి ఈ మాసము మీడియంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. పెద్ద హైఫైగా ఉండదు అని చెప్పి అంత అసంతృప్తిగా ఉండేట్టుగా కూడా ఏమీ లేదు. ఆర్థికంగా మాత్రం చాలా చక్కగా బలపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కొంత మానసికంగా చికాకు పడే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త దైవ దర్శనం చేసుకోవటం, ఏదైనా ఒక మంత్రాన్ని గనక చాంటింగ్ చేసుకుంటూ ఉండడం వలన మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి సహజంగా ఏమవుతుంది అంటే ఈ మాసం మొత్తం కూడా కొన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటుంది, కొన్ని విషయాల్లో ప్రతికూలంగా ఉంటాయి. ఆ ప్రతికూలంగా ఉండే విషయాలు కూడా అనుకూలంగా మారేందుకు ఒక మంత్ర జపాన్ని కనీసం ఓం నమ శివాయ పంచాక్షరి మంత్ర జపం ఓం నమ శివాయ అనుకున్న వాడికి తప్పకుండా అనుకూల పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. వీళ్ళకి ఈ మాసంలో ధన ప్రాప్తి, ధన యోగము అనేటువంటిది కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు శుక్రవారం రోజున మహాలక్ష్మి అమ్మవారిని ఎర్రని పూలతోటి గనక పూజించటము చాలా చాలా మంచిది. అలాగే ప్రసాదము వితరణ అనేది చేయటము, ఈ విధంగా చేయటం వలన ఏమన్నా దోషాలుంటే దోషాలు తొలగిపోవటం అనేది జరుగుతుంది. దీనివల్ల ధనప్రాప్తి, ధనయోగము అనేటువంటిది కూడా కలుగుతుంది. అలాగే వీళ్ళు ఎప్పుడైనా సరే ఏదైనా ఒక ప్రసాదము అని అంటే అది చేసి, రవ్వ కేసరి కావచ్చు, పులిహోర కావచ్చు, ఏదైనా ఒక ప్రసాదం చేసి అది ఆ గుళ్ళో బ్రాహ్మడికి గనక ఇస్తే చక్కగా నైవేద్యం పెట్టేసి ఇస్తారు. అది మనం ప్రసాద వితరణగా అంటే ప్రసాదాన్ని పంచటము అని అంటాము. ఆ విధంగా ప్రసాదం పంచే అవకాశం కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మిథున రాశి వారికి అన్ని విధాలుగా కూడా యోగిస్తుంది అని చెప్పవచ్చు. వీళ్ళు చేయవలసినటువంటి పరిహారము అనంటే ప్రతిరోజు లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, అలాగే ఏదైనా సరే ఒక మంత్రాన్ని జపిస్తూ ఉండడం వలన వీరికి అన్ని విధాలుగా కూడా మరి మేలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మహామంత్రము అని అంటాం. ఈ మహామంత్రాన్ని జపించటం వలన వీళ్ళ కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. అలాగే సంతృప్తికరమైనటువంటి లైఫ్ అని అంటాము. ఆ విధంగా గడిచే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు మాత్రము ఈ కొద్ది రోజులు కూడా అంటే ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా విష్ణు సహస్రనామావళి చదవటం, అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవడం వలన ఆర్థికంగా కలిసి వస్తుంది. అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. karkataka rashi వారికి ఈ నెల ఆర్థిక లాభాలు అనేటువంటివి కలుగుతాయి. కుటుంబ స్థితిగతులు ఉత్తేజముగా లాభముగా కూడా ఉంటాయి. స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి ఆలోచనలు ఫలిస్తాయి. దాయాది పేరుతో చికాకులను తొలగించుకొనుచు ముందుకు సాగటము అనేటువంటిది చాలా చాలా మంచిది. వృత్తి వ్యాపారాలందు ధన లాభములు, శివాభిషేకములు చేస్తే కార్యసిద్ధి అనేటువంటిది కలుగుతుంది. సోమవారము నాగేంద్ర స్వామికి పాలు పోస్తే చాలా చాలా మంచిది. యథార్థంగా ఆ విధంగా చేయటం వలన వివాహం కావాల్సిన వారికి వివాహం కలుగుతుంది. వివాహం ఈ చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదు అనుకున్నట్టయితే ఈ గర్భదోషము అనేటువంటిది తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనితో పాటుగా శత్రుదోషము అనేది కూడా తొలగిపోయి సంసార సుఖము అనేటువంటిది కలిగే అవకాశాలు ఉంటాయి. మీరు చేయవలసినటువంటి పరిహారము అనంటే గోమాతకి మీరు అంటే ఆవులకి మీరు చేయాల్సింది ఉలవలు అనేటువంటివి, నానబెట్టిన ఉలవలని గోమాతకి తినిపించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. వాస్తవంగా ఈ విధంగా గనక చేస్తూ ఉంటే ప్రయాణంలో ఎవరికైనా ఎప్పుడైనా ప్రయాణం చేయవలసి చేయవలసి వస్తే ఆ ప్రయాణాల్లో ఎలాంటి ఇబ్బందులు అనేది కలగకుండా ఉండేందుకు ఈ చక్కని పరిహారము అనేది చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఈ నెల ప్రణాళికాబద్ధంగా వ్యవహరించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. వాహన యోగాలు అనేటువంటివి మరి ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. వృత్తి యందు శ్రమకు తగిన ఫలితం లభించే అవకాశం ఎక్కువ ఉంటుంది. తలచిన పనులు పూర్తి చేయగలుగుతారు. పాత బాకీలు తీర్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. నూతన గృహస్థులు వాళ్ళ యొక్క అంటే సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. మనం చేసుకున్న పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా సత్ఫలితాలను ఇచ్చాయి నాకు, అందుకనే స్వగృహము అనేటువంటిది ఏర్పడింది అన్న ఆనందంగా ఉండగలుగుతారు. అలాగే ధన ఆదాయము అనేటువంటిది మీడియంగా అంటే సామాన్యంగా ఉండే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు మంగళవారాలందు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించటము అనేటువంటిది చక్కని పరిహారము. అలాగే ప్రసాద వితరణ అనేటువంటిది చేయటం కూడా చాలా చాలా మంచిది. దీనివల్ల ఎటువంటి దోషాలైనా సరే నివారణ కాబడతాయి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా ఒక పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయటము, ప్రతి మంగళవారం కూడా పాలతో అభిషేకం చేయటము చాలా మంచిది. అలాగే ప్రసాద వితరణ అని అంటే మీరు మంగళవారం రోజు పులిహోర ఒక కేజీ బియ్యంతో పులిహోర చేస్తే ఆ ప్రసాదాన్ని వితరణ చేయండి. అదే మీ దగ్గరలోనే సుబ్రహ్మణ్య స్వామి గుడిలో గాని మన కనకదుర్గ అమ్మవారి గుడిలో గాని నైవేద్యం పెట్టించి ప్రసాదాన్ని పంచటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. ఆ రోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఎప్పుడైనా ఈ ప్రసాదాన్ని మరి బియ్యముతో పులిహోర అని చేసి, ఎందుకు క్లియర్గా చెప్తానంటే కేజీ బౌ బియ్యం ఉండాలి క్వాంటిటీ అనేది, దాంతో పులిహోర చేసి నైవేద్యం పెట్టించి ప్రసాదాన్ని పంచారు అని అంటే చక్కని ఫలితము అనేటువంటిది చోటు చేసుకుంటుంది. మీరు తప్పనిసరిగా చేయవలసినటువంటి పరిహారము ఈ పరిహారము. ఈ నెల ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఏమైనా సరే బాకీలు అనేటువంటి రావాల్సినటువంటి బాకీలు ఏమైనా ఉంటే గనక అవి కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళు ఎవరికైనా అప్పులు తీర్చే తీర్చవలసి వస్తే అవి కూడా చాలా ఈజీగా తీర్చగలుగుతారు. అలాగే వీళ్ళకి ప్రయాణాలు అనేవి ఎక్కువగా చేయవలసి వస్తుంది. అది సుఖవంతమవుతుంది, హ్యాపీగా వెళ్ళి రాగలుగుతారు, ప్రయాణం చేయగలుగుతారు. కుటుంబము అనేటువంటిది కూడా పురోభివృద్ధి అనే కలుగుతుంది. కార్యరూపంతో సంచారములు చేస్తారు. అలాగే వీరికి ఏవైనా సరే ఏ విషయాలున్నా కొన్ని ఆటంకాలు అనేవి ఎదురైనా వాటిని చాలా ఈజీగా అధిగమించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ధన వృద్ధి అనేటువంటిది కూడా కలుగుతుంది. వీళ్ళు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించటము అనటము చాలా చాలా మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకం చేయటము ఈ విధంగా గనక చేస్తున్నారు అని అంటే వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే ప్రసాదాన్ని వితరణ చేయడం, కొంతమందికి పంచిపెట్టడం కూడా చాలా చాలా మంచిది. ఇప్పుడు రవ్వ కేసరి ఎరుపు రంగు వేసి రవ్వ కేసరి చేశారు అని అంటే ఆ రవ్వ కేసరి చక్కగా మీరు సుబ్రహ్మణ్య స్వామి గుడిలో కానీ కనకదుర్గమ్మ గుడిలో కానీ నైవేద్యం పెట్టించి అది కొంతమందికి పంచిపెట్టాలి. ఇది చక్కని పరిహారం. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా ప్రతిరోజు గణపతి అష్టోత్తర శతనామావళిని చదవటం చాలా చాలా మంచిది. అలాగే ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చాంటింగ్ చేయటం కూడా చాలా చాలా మంచిది. అలాగే వీలైనంత వరకు కూడా ప్రతిరోజు ఈ మాసం ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు గణపతికి ప్రదక్షిణాలు చేయడం వలన కూడా వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. తులారాశి వారికి ఈ మాసము ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. ఉద్యోగం కూడా చాలా సాఫీగా సాగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు అనేటువంటిది కూడా వీళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. అలాగే ధన ప్రాప్తి, ధన యోగము అనేటువంటిది కూడా కలుగుతుంది. వీరికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనేటువంటివి కూడా చాలా చక్కగా కలిసి వస్తాయి. అయితే ఈ రాశి వారు ఈ మాసం వీలైతే తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది చేసుకుని రావడం చక్కని పరిహారము, పరిష్కారము. అలాగే దీని వలన ఈ ప దర్శనం చేసుకోవడం వలన ఏంటంటే బాధలన్నీ కూడా తొలగిపోయి సకల శుభాలు చేకూరుతాయి. అలాగే ధనప్రాప్తి, ధన యోగము అనేటువంటిది కూడా కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఇది ఎంతో అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా అనుకూలమైనటువంటి మాసమనే చెప్పవచ్చు. అలాగే వీళ్ళు ఈ రాశి వాడు వారి సంతానంతో చాలా సరదాగా గడపగలే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వాహన కొనుగోలు అనేటువంటిది కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి కుటుంబ బంధువర్గ మైత్రి అనేటువంటిది అనుకూలము. వీరికి బుధవారం చాలా అనుకూలంగా ఉంటుంది. బుధవారం రోజు నానబెట్టినటువంటి పెసలని గోమాతకి ఆహారంగా తినిపించడం మంచిది. అలాగే పెసలతోటి నానబెట్టిన పెసలని మిక్సీలో వేసి అది రుబ్బి ఒక ఐదు అట్లు అనేవి చేసి విష్ణుమూర్తికి అంటే స్వామివారికి నైవేద్యం పెట్టి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరించటం వలన ఆరోగ్య వృద్ధి, ఆర్థిక వృద్ధి అనేటువంటిది చేకూరే అవకాశము ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్ర నామావళిని పఠించటము అనేటువంటిది కూడా చక్కని పరిహారము. దీనితో పాటుగా మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారి గుడిలో మల్లె నూనె అని ఉంటుంది, జాస్మిన్ ఆయిల్ అని అంటాం. ఆ మల్లె నూనెతోటి దీపారాధన అనేది చేయటము చక్కని పరిహారము. తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా ఆంజనేయ స్వామి వారికి దీపారాధన అనేది కనీసం మంగళవారము, శనివారము ఈ రెండు రోజులు అయినా సరే ఆంజనేయ స్వామి వారి గుడిలో దీపారాధన చేసి రావడం వలన వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరికి ధనప్రాప్తి, ధన యోగము అనేటువంటిది కూడా ఎక్కువగా కలుగుతుంది. వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో అనుకూలంగా ఉంది అనే చెప్పవచ్చు. వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతకు పూర్వం కంటే కూడా ఈ మాసం వీరికి చాలా చాలా యోగదాయకంగానే ఉన్నది. అలాగే వీరికి పని ఒత్తిడి అనేటువంటిది మాత్రమే కొంచెం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. వీరికి ధన ఆదాయము అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఆంజనేయ స్వామి వారిని మంగళవారం రోజున ఆకుపూజ అనేటువంటిది చేయటం చాలా చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి వారికి దీపారాధన అనేది చేయటము, ఆకుపూజ చేయించటము, వీటి వలన అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీరు గురువారం రోజున అరటి చెట్టు దగ్గర దీపారాధన అనేది చేసి ఆ అరటి చెట్టు మొదటిలో నీరు అనేది తప్పనిసరిగా నీరు పోసి దీపారాధన అనేది చేయటం వలన వీరికి ఆరోగ్యపరంగా చాలా బాగా కలిసి వస్తుంది. ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్ కాబట్టి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే మానసికంగా స్ట్రెస్ అనేది తీసుకోకపోవటం చాలా చాలా మంచిది. అలాగే వీరికి ఉన్నటువంటి దోషాలు కూడా అన్ని తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ధనప్రాప్తి, ధనయోగం ఎక్కువగా కలుగుతుంది. ఈ రాశి వారికి అన్ని రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ప్రధానంగా ధనాదాయము అనేటువంటిది చాలా బాగా కలుగుతుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనేటువంటివి అన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. వీరికి ఆర్థికంగా చాలా చాలా అనుకూలంగా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యము అనేటువంటిది కూడా చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. వీరు విఘ్నేశ్వరుని ఎక్కువగా ఆరాధించటము అనేది చాలా చాలా మంచిది. ప్రధానంగా ఈ నెల మొత్తం కూడా బుధవారం రోజున తప్పనిసరిగా విఘ్నేశ్వరునికి గరిక మాల అనేది సమర్పించటము, అలాగే వారు గరికతోటి అర్చన అనేది చేయటము వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసే కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందులో అయినా సరే విఘ్నములు అనేటువంటి ఉండి ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మరి శుభాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా వీరు ఓం గం గణపతయే నమః అన్న ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చాంటింగ్ చేయటం వలన అన్ని విధాలుగా కలిసి వస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ మాసం ఎంతో అనుకూలమైన మాసము. ఈ రాశి వారికి ఈ నెల మొత్తం కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. క్రయ విక్రయములు అనేవి కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే వీళ్ళు ఓన్ గా బిజినెస్ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంత వెసలుబాటుగా ధనము అనేటువంటిది కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఉద్యోగ వ్యవహారములు అనేటువంటివంతా కూడా కలిసి వస్తాయి. అలాగే వీరు ఎక్కువగా మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే శనివారం రోజు ఆంజనేయ స్వామి వారిని ఆరాధించటము, వీరు అలాగే మంగళవారము శనివారము ఈ రెండు రోజులు కూడా ఆంజనేయ స్వామి వారిని ఆరాధించటం, మంగళవారం ప్రధానంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి పూజ అనేది చేయటము, అర్చన చేయటం కూడా చాలా మంచిది. అలాగే ఈ రాశి వారు ప్రతిరోజు కూడా దశరథ ప్రోక్త శని స్తోత్రము అని ఉంటుంది, దానిని పఠించటము చాలా చాలా మంచిది. ప్రతిరోజు వీలు కాని పక్షంలో కనీసం శనివారం రోజైనా సరే అది చదవటము వలన వీరికి ఆరోగ్యపరంగా ఆర్థికపరంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే శనివారం నాడున తమలపాకులతోటి పూజ చేయటం ఆంజనేయ స్వామి వారికి, అలాగే ఏదైనా ఒక ప్రసాదాన్ని ప్రిపేర్ చేసి అది నైవేద్యం పెట్టటము, అంటే రవ్వ కేసరి, ప్రధానంగా రవ్వ కేసరి అయితే చాలా చాలా మంచిది. అది చేసి నైవేద్యం అనేది పెట్టించి కొంతమందికి ప్రసాదాన్ని పంచటము వలన కూడా వీళ్ళకి దుష్టగ్రహ పీడలు అనేటువంటివి తొలగిపోయి సుఖశాంతులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ మాసము అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ప్రధానంగా ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, చదువులో రాణించగలుగుతారు. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ మీనరాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సమయస్ఫూర్తితోటి కార్యాలని పూర్తి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఎప్పుడైనా సరే చిన్న చిన్నది మనసు కష్టము అనేటువంటిది ఎదురైనా వాటిని ధైర్యంగా ముందుకు సాగిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే చాలా ఆనందంగా కూడా గడపగలుగుతారు. కొన్ని ఆటంకాలు అనేది ఎదురైనా సరే వాటిని చాలా ఈజీగా దాన్ని అధిగమించగలుగుతారు. అలాగే వీరు ప్రధానంగా గణపతిని ఎక్కువగా ఆరాధించటం చాలా చాలా మంచిది. అలాగే మంగళవారం రోజున రాహుకేతు పూజ అనేటువంటిది చేయటము, దానాలు చేయటం వలన కూడా వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అంటే మంగళవారం రోజు రాహుకాల సమయము అని ఉంటుంది, మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్య మధ్యాహ్నం పూట. ఆ సమయంలో చక్కగా మీరు శక్తి కొద్దీ అన్నమాట వీలైనంత వరకు దీపారాధన అనేది చేయటం. తొమ్మిది ఒత్తులు కలిపి ఎరుపు రంగు ఒత్తి చేతిలో కాస్త కుంకుమ వేసుకొని నూనె వేసుకొని తొమ్మిది ఒత్తుల్ని కలిపి ఇలా అంటే ఎరుపు రంగు అవుతాయి. ఆ ఎరుపు రంగు ఒత్తులు అనేవి వేసి మీరు రాహుకాల దీపము అని అంటాము. అది దుర్గా అమ్మవారి గుడిలో కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో కానీ ఆ దీపారాధన అనేది చేయటము చాలా చాలా మంచిది, అవసరము కూడా. ఈ విధంగా చేయటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే గురుగ్రహ స్తోత్రము అని ఉంటుంది. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అని. అది వీలైనంత వరకు కూడా ప్రతిరోజు కూడా ఆ గురుగ్రహ స్తోత్రాన్ని పఠించటము అనేటువంటిది వీరికి మేలు జరుగుతుంది. కనీసంలో కనీసంగా ప్రతిరోజు కూడా కనీసం పదహారు సార్లైనా సరే చదవడం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము.